నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో అనుకూలతలు పెంచుకోగలుగుతారు. వస్తు వస్త్రలాభాలు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నాలు చేస్తుంటారు. వ్యాపార నిర్వహణలో లోపాలు సరిచేసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి కనీసం 21 సార్లు ప్రదక్షిణ నిర్వహించండి. వృషభ రాశి వారు వివిధ రూపాల్లో ఉద్యోగపరమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. శ్రమ ఫలిస్తుంది. నూతన కార్యక్రమాలను చేపట్టేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. దగ్గరి వ్యక్తుల ద్వారా కీలకమైనటువంటి సమాచారాలను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కలువ పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా పడకుండా జాగ్రత్త పడుతుండాలి. వివిధ రూపాల్లో కలిగేటటువంటి ఆలోచనలను స్థిరంగా ఉంచుకోవటం మంచిది. బంధు విరోధాలు ఇబ్బంది పెడుతుంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి, అనవసరమైనటువంటి ఖర్చులు ఇవి కూడా కాస్త ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని విశేషంగా ధ్యానించి అర్చించండి. కర్కాటక రాశి వాళ్లకు శ్రమ పెరుగుతుంది. కార్యక్రమాలను జాగ్రత్తగా చేపట్టడం, పూర్తి చేయటం అనేటటువంటి విషయాల్లో పట్టుదలగా ఉండటం మంచిది. రుణ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. దూర ప్రయాణాలు, దైవ దర్శనాలు పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి చెరుకు రసముతో అభిషేకము నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో పురోభివృద్ధిని సాధించుకుంటారు. కుటుంబ శుభ కార్యక్రమాలు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకునే అవకాశాలు ఉంటుంటాయి. వస్తులాభాలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శివస్తోత్ర పారాయణం చేసి పెరుగన్నమును నివేదన చేయండి.
కన్యారాశి వారు గతంలో తమ అవసరం కోసం చేసినటువంటి అప్పుల భారాల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. వివిధ రూపాల్లో కార్యక్రమాలు ఆలస్యం కూడా అవుతుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఉంటుంటాయి. ఇతరమైనటువంటి మార్గాలను అన్వేషిస్తూ ఆర్థికపరమైనటువంటి ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు బంధువులతో విభేదాలు, వివాదాలు ఏర్పడకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కష్టములు పెరుగుతూ ఉంటాయి. పనుల యొక్క ఒత్తిడి కూడా ఇబ్బంది పెడుతుంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు సంపాదించినటువంటి ధనం కంటే ఖర్చులు అధికంగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యయ ప్రయాసలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. దగ్గర వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. వివిధ రూపాల్లో సంఘపరమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం, పూర్తి చేయటం కూడా జరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి కలిసి వస్తుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో భిన్నమైనటువంటి వాతావరణ పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటారు. వివాదాలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు తాము చేపట్టేటటువంటి కార్యక్రమాల్లో ఆలస్యాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అలాగే వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సలహాలు, సూచనలు కోరుకుంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం, పూర్తి చేయటం కూడా జరిగిపోతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు ఈరోజు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో రాజకీయపరమైనటువంటి పరిచయాలు కూడా కలుగుతుంటాయి. ఈ పరిచయాలను ఉపయోగించుకొని వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలను చేపట్టే అవకాశాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తగా పనులు చేపట్టడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి కలహాలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. నిరాశతో కూడుకున్నటువంటి పనులన్నీ కూడా తిరిగి చైతన్యవంతమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో శ్రమాధిక్యత ఏర్పడుతుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.